చిత్తూరు జిల్లా పలమనేరు వ్యవసాయ మార్కెట్ వద్ద శుక్రవారం ఉద్రిక్తత చోటు చేసుకుంది. పలమనేరు వ్యవసాయ మార్కెట్ పరిధిలోని శివుని కుప్పం ఉప మార్కెట్ స్థలాల వేలాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు అడ్డుకున్నారు. గుట్టు చప్పుడు కాకుండా వారికి కావలసిన వారికే స్థలాల కేటాయింపు ఏకపక్షంగా జరిగిందని, అందరికీ వేలంపాటలో పాల్గొనే అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. దీంతో పోలీసులు రంగప్రవేశం చేయడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. తర్జన భర్జనాల అనంతరం అధికారులు వేలంపాటను రేపటికి వాయిదా వేయడంతో టీడీపీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు.
పాల్గొనొద్దండి. ఈ యాక్షన్ ఎటువంటి పరిస్థితుల్లో జరగదు. ఒకవేళ వాళ్ళు మమ్మల్ని పోలీసులతో కొట్టించి ఏమైనా యాక్షన్ పెడితే కూడా దాన్ని నిలిపే ప్రసక్తి మాకుంది. మేము కోర్టుకు పోతాం, దాన్ని నిలుపుతాం. కాబట్టి మీరెవరు దీనికి పోద్దండి. రైతులకు సేవ చేయడానికి ఎన్నో పనులు ఉన్నాయి. ఈ ముప్పై ఎకరాలు ఇచ్చినాడంటే ఇక్కడ అమర్నాథ్ రెడ్డి గారు ముప్పై మూడు ఎకరాలు ఆడివయ్యా నువ్వు ఈ ప్లాట్లు పాప వ్యాపారస్తులు పొందుకుంటారు, చేస్తారు. ఈ కోటలో కోల్డ్ స్టోరేజ్ ఉంటే ఈ పొద్దు ఎందరో రైతులు ఆ టమోటా కానీ మా ఏరియాలో తరకారికి వీకోట అబ్బు అక్కడ ఎందరో పాపము ఆ కోల్డ్ స్టోరేజ్ వస్తుందని ఆశతో ఉండరు, దాన్ని కూడా నిలిపేస్తారు. అది ఒక మంచి పని చేయండి కూడా చాలు మీ గవర్నమెంట్ చెప్పుకునే దానికి ఆస్కారం ఉండే. అవన్నీ నిలిపేసి ఇప్పుడు ఏమన్నా వస్తుందా, ఇంకా రెండు మూడు నెలల్లో పూడుస్తుందా, మళ్ళీ మళ్ళీ ఏమవుతుందో ఏమో ఇవి సంపాదించుకునే దాంట్లో చేయొద్దండి. దయచేసి మీరు సక్రమంగా చేయాలంటే మాత్రము పక్కాగా మళ్ళీ టెండర్ పెట్టండి, మళ్ళీ మీరు నోటీస్ బోర్డులు వేయండి, లైసెన్స్ హోల్డర్లు ఉంటే వాళ్ళకే వేయండి, మేమేం వద్దల్లా. మీ పార్టీ వాళ్ళ లైసెన్స్ హోల్డర్ ఉంటే వాళ్ళకే వేయండి. ఎవరు టెండర్లో పాల్గొని ఎవరు ఎక్కువ బిడ్ చేస్తే వాళ్ళకే వేయండి, ఒప్పుకుంటాం. కానీ ఇట్లా దారుణమైన పని చేయొద్దని కూడా ఈరోజు మేము ఈ పంచాయతీ మన సెక్రటరీ గారికి మేము తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. మీరు నోటీస్ బోర్డులో మాకు తెలుపులా, మాకు తెలియదు. మీరు రేపు రేపు పెట్టండి పది గంటలకి నోటీస్ బోర్డులు ఇప్పుడు వేయండి, లైసెన్స్ ఉండే వాళ్ళు ఎత్తుకోరమ్మని మేము ఎత్తుకొస్తాము, అప్పుడు టెండర్లో పాల్గొంటాము.
దాని ముందు ఆఫీసులో ఇంకో మాట చెప్పినారనా
నువ్వు ఇప్పుడు టకా నువ్వు నువ్వు ఇంకో మాట చెప్తే నువ్వు ఇప్పుడు ఎన్ఎస్సి బాండ్ లేకపోయినా కూడా ఓకే, నువ్వు డబ్బులు కట్టుకుపోయినా ఓకే అనేది అది రూల్స్ ఒప్పుకోదు కదా.
ఏది ఏది ఎన్ఎస్సి బాండ్ కాదు, ఎగ్జిస్టింగ్ లైసెన్స్ హోల్డర్స్కి చెప్తా ఉండేది ఇది.
ఇంకేది ఆ హోల్డర్స్కే ఇప్పుడు మేము పొద్దున ఎత్తుకొస్తాం, మేము హోల్డర్లు ఉన్నాం మేమంతా
ఆ ఎగ్జిస్టింగ్ అట్లా కాదనా, ఎగ్జిస్టింగ్ లైసెన్స్ హోల్డర్స్కి అది మీరు కొద్దిగా అర్థం చేసుకోండి.
సార్. మేము మార్నింగ్ మేము మార్నింగ్ ఎత్తుకొస్తాము, మీరు మార్నింగ్ పది గంటలకు పెట్టండి, మేము రాకుండా పోతే మీరు వదిలేయండి, మాకు రేపు వరకు టైం వేయండి, అర్థం చేసుకోండి మీరు.
ఇప్పుడు మేము అర్థం చేసుకున్నాం, మేము అర్థం చేసుకునే మాట్లాడుతా ఉన్నాము.
సార్? అప్పుడే ఒక మాట చెప్పినాను ఆఫీసులో, మీరు మర్చిపోయినారు మీరు. పాత లైసెన్స్ వాళ్ళకి అందరికీ మేము ఇంటిమేషన్ ఇచ్చినాము అన్నారు.
ఇప్పుడు మీ ఇంటి
ఇచ్చినాము అన్నారు సార్.
ఎవరు ఎవరు పాత
లైసెన్స్ హోల్డర్లకి
లైసెన్స్ లైసెన్స్ హోల్డర్లకి
లైసెన్స్ ఉండే హోల్డర్స్కి, లైసెన్స్
మీ
ఇంటిమేషన్, అదే అదే
ఉండే హోల్డర్స్కి
లైసెన్స్ ఉందా?
ఇంటిమేషన్ ఇచ్చినామని చెప్పినారు కదా సార్.
దయచేసి అర్థం చేసుకోండి. లైసెన్స్ ఉండే హోల్డర్స్కి పాత కాదు.
అదే సార్ ఇంటిమేషన్ ఇచ్చినాం సార్.
పాత అంటే ఎక్స్పైర్ అయిపోయిందంటే దానికి దీనికి సంబంధమే లేదు.
ఇంటిమే ఓకే ఓకే లైసెన్స్ లైసెన్స్ లైవ్ లో ఉండే వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చినామని చెప్పినారు కదా సార్.
అవును
ఇప్పుడు మా వాళ్ళకి ఉండారు ఉండారు సార్, ఎవరికి ఇవ్వలేదు కదా సార్.
సరే, ఎవరిదో లైవ్ ఉంది అది చూపించండి అబ్బా. ఏదైనా ఉంటే వాట్సాప్లో పెట్టి చూపించండి.
మేము మధ్యన పది గంటలకు లైసెన్స్ ఉంటేనే మేము వస్తాం సార్. మేము ఎట్లా సార్ అది?
లేదు రంగనాథ్, అట్లా నువ్వు చెప్పినట్టు కాదు. నువ్వు చెప్పినట్టు ఎట్లయితుంది?
కాదు అట్లా కాదు సార్. ఇప్పుడు ఏది
అట్లా కాదు, నువ్వు పెట్టిన రూల్ని వాళ్ళు ఒప్పుకోవాలి, నా వాళ్ళు చెప్పింది ఒప్పుకోవా?
అవును సార్, వాళ్ళు ఆ రూల్స్ ఫాలో కాలేదు
వాళ్ళు ఒప్పుకోలేదు, మీరు రూల్స్ ఫాలో
అట్లే నువ్వు వాళ్ళ
సార్. ఆ
అయిపోయింటే మేము
వాళ్ళ
రూల్స్ వాళ్ళు ఫాలో
నోటీస్
అధికారులు వాళ్ళ
అయితే తప్పులేదు సార్.
సార్ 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 రాండి ఇట్లా
అధికారులు వాళ్ళు చెప్పింది మనం వినాలి, కానీ
సార్, ఆ
నేను
నువ్వు చెప్పినట్టు
రూల్స్ మీరు ఫాలో
నోటీస్
వాళ్ళు ఎట్లయితారు?
ఏడికి పోలేదు, నేను నీళ్ళు తాగుతాను.
బోర్డులో వేసి నింటే అప్పుడు మీకు చెప్పినట్టు మేము ఒప్పుకుంటాము.
నువ్వు ఎట్లా చెప్తావు నాకు అర్థం కాదు.
అన్నా, టెండర్ అనేది అన్న అన్న టెండర్ అనేది దయచేసి
కంప్లీట్ చేస్తున్నారు.
ఇవన్నీ ఒప్పుకోం
అన్న దయచేసి అర్థం చేసుకోండి.
మీటింగ్ కూడా కండక్ట్ చేసినారంట
మేము.
టెండర్ అనేది టెండర్ యాక్షన్
దాని గురించి.
ప్రొసీజర్ ఉంటుంది కదా
అనేది నా యాక్షన్ అనేది ఓన్లీ ఫార్ యాక్షన్ అనేది ఓన్లీ ఫర్ లైసెన్స్ ట్రేడర్స్ మాత్రమే. దయచేసి అర్థం చేసుకోండి, లైసెన్స్ ట్రేడర్స్ మాత్రమే.
ఇండియా వాళ్ళు ఎవరైనా వేసుకోవచ్చు సార్, ఇండియా వైడ్.
ఏనా వేసుకోండి వేసుకోండి.
సార్? నా ఒక నిమిషం సార్.
ఇప్పుడు నువ్వు లైసెన్స్
దేనికైనా ఒక ప్రొసీజర్ ఉంటుంది కదా సార్, దేనికైనా ఒక ప్రొసీజర్ ఉంటుంది సార్.
వ్యాపారం చేసే వాళ్ళ మార్కెట్ కమిటీ కావాలి. అదేనా నేను నేను ఆ ప్రొసీజరే మారుతున్నాను.
మాకు తెలిసి మాకు తెలిసి ఏం ప్రొసీజర్ అంటే ఫస్ట్ మీరు ఒక జియో కాపీని ఏదో మీకు ఆర్డర్ వస్తుంది పలానా రూములో యాక్షన్ వేయండి అని, అది వేసినట్టు మాకు ఇంటిమేషన్ లేదు, పేపర్లు వేసినట్టు
ఆ కాపీ ఇవ్వండి సార్, ఉందేమో.
ఏది ఏది జీవో జీవో కాపీ ఏమి
ఇంటిమేషన్ లేదు.
ఏదైనా టెండర్ చేస్తా యాక్షన్ పిలుస్తా ఉన్నామని
ఇప్పుడు టెండర్ యాక్షన్ వేస్తామని
మీరు లైసెన్స్ హోల్డర్లకు ఇస్తామంటున్నారు కదా, అదైనా నోటీస్ బోర్డులో పెట్టినారా అని మేము అడుగుతా ఉండేది.
అది అవసరం లేదు నాది.
ఎట్లా అవసరం లేదు?
ఎందుకు అవసరం లేదు సార్? ఎట్లా అవసరం లేదు?
అవునా లైసెన్స్ అన్నా అన్నా ఉండండి ఉండండి అది ఎప్పుడు అన్నా అదే అదే ఆ పాయింట్కి వస్తా ఉంటాను
అవును, మాకు ఎట్లా తెలుస్తుంది ఏంటా నేను ఇది సరిపోతుందా సార్? ఇప్పుడు
పబ్లిక్ ప్రాపర్టీ సార్
నేను.
అవసరం
కొంచెం అన్నా
ఇది, మీది నాది కాదు
లేదంటే ఎట్లా అంటాడు నువ్వు?
ఒక నిమిషం నాన్న
ఇది.
లైసెన్స్ హోల్డర్ చెప్పినా నువ్వే అంటా ఉన్నావు నువ్వు.
ఉండండి, నేను చెప్తాను. నేను దయచేసి దయచేసి ఉండండి, నేను చెప్తాను. దయచేసి నేను చెప్పేది వినండి.
చెప్పండి.
ఇప్పుడు డెబ్బై మంది ఉంటారు లైసెన్స్ ఎగ్జిస్టింగ్ ట్రేడర్స్ డెబ్బై మంది ఉంటారు. ఆడ వచ్చి ఇరవై సైట్లే ఉంది. అప్పుడు ఇంటిమేషన్ ఇవ్వాలి. ఉండేది నలభై సైట్లు. నలభై మంది వ్యాపారస్తులకి వాళ్ళు వచ్చినారు, తీసుకున్నారు, వాళ్ళకి ఇస్తా ఉంటారు.
అంటే కావాల్సిన వాళ్ళకి ఇచ్చేస్తారా?
అంటే నలభై మందికి ఇస్తావు, ఇంకెట్లా నువ్వు
ఏమి కావాల్సిన వాళ్ళ ఉండే ఉండే
ఇంకెట్లా చేస్తారు మీరు?
చెప్తా ఉండేది? మీరు
మీరు నోటీసులు వేయండి,
వ్యాపారస్తులకి
నువ్వు డెబ్బై మంది చూడా
వంద మంది పాల్గొని
ఉండే వ్యాపారస్తులకి దానికి మించి నేను ఇంకేం
అంటా ఉన్నావు నువ్వు. డెబ్బై మందికి రేపు నువ్వు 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 ఏం
వంద
మాట్లాడను.
చెప్తా ఉన్నావు?
మంది పాల్గొని దానికి
నువ్వు
నా దగ్గర ఆన్సర్
ఏముంది
నువ్వేం చెప్తావు?
అయితే లేదు.
సార్? వంద మంది
నలభై మంది వచ్చినా నలభై మంది ఇస్తావు,
దానికి
పాల్గొనండి దానికి
డెబ్బై మంది
మించి ఆన్సర్
ఏముంది?
ఉన్నారంటే ఉన్నావు కదా నువ్వు.
డెబ్బై మంది
దానికి మించి ఆన్సర్
ఎట్లా సార్ ఇది లెక్క?
ఉన్నప్పుడు డెబ్బై మందిని పిలిచి యాక్షన్
ఎగ్జిస్టింగ్
నువ్వు డెబ్బై మంది లైసెన్స్
పెట్టాలి కదా,
ఎప్పుడు ఎప్పుడు
పిలిపించి నువ్వు
యాక్షన్ పెట్టాలి కదా డెబ్బై మంది ఉన్నప్పుడు.
అవును అవును ఇప్పుడు నలభై ముప్పై ఏమీ లేదు, అవంతా లేదు.
అంటే నీకు ముందుగా ఎవరు నలభై మంది వస్తే వాళ్ళకి మాత్రమే ఇస్తావు.
నా తప్పునా తప్పునా తప్పు తప్పు
మీరు
తప్పు
సార్ అయితే
మాట్లాడండి.
ఇట్లా ఉండింది అనుకోండి, అప్పుడు కాల్ ఫార్ చేయాలి నూరు మందికి. మీరు నూరు మంది రండి ఆ బాబు, దాంట్లో ఎవరైతే ఎత్తుకుంటారో ఇరవై ఐదు ఇరవై షాపులు ఉంది, ఇరవై రూములు అనేది మీరు తీసుకోండి అని అంటాం. ఇది ఓపెన్ సైట్, ఇది open site open site allot చేస్తాము. ఎంతమంది అయితే లైసెన్స్ ట్రేడర్స్ అయితే ఉన్నారో ఎగ్జిస్టింగ్లో వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చినాము అంతవరకు. ఇంక దీని మించి మీరు ఏం మానా కూడా నా
సార్ నోటీస్ బోర్డులో
నువ్వు నోటీస్
దగ్గర ఎటువంటి ఆన్సర్ లేదు.
ఎందుకు వేయకూడదు సార్? కనీసం మీరు ఏంటంటే చూసి ఉంటాం కదా.
నోటీస్ బోర్డు దానికి రాదు.
పేపర్
ఏమిటి కాదు సార్?
మా డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు కావాలి కనుక్కోండి.
యాడ్ ఇవ్వాలి కదా సార్ మీరు, పేపర్ యాడ్ ఇవ్వాలి కదా సార్.
పేపర్ ఆర్ట్ దానికి రాదు.
చెప్పొద్దండి
ఆ మాది రాయించండి సార్, మనం అదంతా చేయకూడదు
ఏమి
సార్,
మేము, రాసిచ్చండి
రాయించానని
మాకు రికార్డ్
రాయించండి. ఆ మాది
నువ్వు నేను చెప్పేది
ఇచ్చేయండి పని పెట్టుకోండి మీరు.
మాకు ఏంటి, మాకు అట్లా రూల్స్ అండ్
నేను చెప్పేది ఇంత రికార్డ్
అలా
రెగ్యులేషన్స్ లేదు,
అవుతా ఉంది
పేపర్లో వాళ్ళు పేపర్ యాడ్ వచ్చేది కాదు, మీరు చెప్పండి సార్, మీడియాకి చెప్పండి సార్, కర్ణాటక
రాయించండి పోనీ మీరు. ఆ మాది చేయించండి సార్, ఆ మాది రాయించండి మీరు. కర్ణాటక వాళ్ళు వేసుకోవచ్చు రాసేయండి, ఊరికే ఎందుకు?
అంతే అంతే, మీరు చెప్పండి, మీరు చెప్పండి.
చెప్పండి, పేపర్ వస్తుంది రికార్డ్ చేయండి
ఉండబా అలా తీసుకోండి. ఉన్నా కర్ణాటక వాళ్ళకి ఇవ్వని సార్.
మీరు చెప్పండి.
ఇవ్వండి, ఇచ్చేయండి సార్, ఇవ్వండి ఇవ్వండి పోనీ, ఇచ్చేయండి సార్, ఊరికే ఎందుకు
ఇంకోటి ఒక మాట చెప్తాను సార్, మాడ ఉండండి ఉండండి
సార్ మీరు మాట్లాడతాడు
ఎందుకు సార్ అమ్మాయి మాట్లాడతారు మీరు?
ఇండియా వైడ్ చెప్తాడు. ఇండియా వైడ్ మీరు ఒక మాట చెప్తాను చూడండి, దయచేసి ఈడొచ్చిన వాళ్ళు కర్ణాటక వాళ్ళు తప్ప పొలం నియోజక ఒక్క రైతు లేరు. మీరు చేసింది ఒక పొరపాటు వల్ల మేము ఇది అడిగితే మేము తప్పు వాళ్ళు.
సార్ ఒకరి దగ్గర ఉంటే వాళ్ళే కాదు సార్, ఒకరి దగ్గర మూడు లక్షలు నాలుగు లక్షలు తీసుకున్నారు సార్. ఎందుకు దొంగ మాటలు చెప్పేది వీళ్ళ దగ్గర? మేము దానికి ఏంటి సార్ అదంతా ఉన్నాయి, అదంతా చెప్పకూడదు నేను మీకు ఇక్కడ.
అవన్నీ వద్దు సార్, వాస్తవంగా
చెప్పండి సార్.
దయచేసి మేము ఉద్యోగస్తులు, మాకు
సార్ సార్ మీరు ఉద్యోగస్తులు ఉద్యోగస్తులు
చాలు, మీరు
మాకు రెస్పెక్ట్ ఇవ్వండి.
చెప్పుకుంటే మేము అట్లా కాదు,
సార్ మేము ఊరికే పగలు కొట్టుకుంటూ
నో నో అట్లా కాదు అట్లా
న్యాయంగా చేసుకోండి,
మాట్లాడకూడదు ఇక్కడ.
కాదు,
మేము ఒప్పుకుంటాం. మేము
మీరు
మేము మాకు మాకిచ్చే
దానికి
బయట పోయి వినండి, మీరు ఎవరన్నా
రెస్పెక్ట్ మాకు ఇవ్వండి.
బాధపడలేం మేము కూడా.
బయట పోయి వినండి చెప్తారు ఇక్కడ మాటలు.
కాదనా, మాకిచ్చే రెస్పెక్ట్ ఇవ్వండి.
మీ ఉండడా సార్ సార్ సార్
మేము ఉద్యోగాలు చేసే వాళ్ళమే మేము,
సార్ సార్ అందరికి తెలుస్తున్నాడు సార్.
మేము రైతుల పక్షాన అడుగుతాండేది.
అర్థమేనా? అదే అదే నేను చెప్తా ఉండేది నేను అదే అదే చెప్తా ఉండేది నేను.
ఇస్తారులేండి సార్. మీరు ఇచ్చింటే మేము ఇచ్చింటాం సార్. ఇక్కడ మార్కెట్ లో పేపర్ వేసి పారేసింటే మేము అడిగే పని లేదు మిమ్మల్ని.
సార్ మాట్లాడతాను.
రేపు ఎప్పుడు రేపు రేపు
పదిన్న పది వరకు టైం అయ్యింది. రేపు మార్నింగ్ పది గంటలకు మేము
ఒక రోజు టైం
వేయండి, రేపు వేయండి సార్,
ఎత్తుకుంటాం.
రేపు చేయండి, యాక్షన్ రేపు
రేపు రేపు కాల్ ఆఫ్ చేయండి దాన్ని.
సార్ ఇప్పుడు సార్ దయచేసి ఇంటిమేషన్ లేదు.
రేపు పది గంటలకు ఎత్తుకొస్తాం సార్, పెట్టండి రేపు.
ఇప్పుడు ఇంటిమేషన్ చేసి రేపు చేయండి. మీరు మేము మేము అబ్జెక్షన్ కూడా చేయము.
చేయండి, మేము ఒక రోజు టైం పెడతాం, మేము తప్పేం లేదు కదా.
సార్ ఇప్పుడు ఈ అక్నాలజ్మెంట్స్ అన్ని కూడా ఇప్పుడే ఆయన చైర్మన్ అనే వ్యక్తి ముందు సంతకాలు పెట్టించుకున్నారు.
మీ ఆదాయంకి మేము వచ్చేవాళ్ళు కాదు.
పెట్టించుకొచ్చినారు.
ముందుగా జరగలేదు ఇవంతా, ఇప్పుడు జరిగింది అన్ని.
ఇప్పుడు జరిగింది సార్, అవి మేము
ఇప్పుడు జరిగింది అది. ఇవన్నీ
ఇప్పుడు
చూస్తానే
కళ్ళు ముందర జరుగుతూ
తీసుకొచ్చినారు,
ఉన్నాం కదా, సంతకాలు పెట్టించుకున్నది
ఉన్నాయి.
అన్ని ఇప్పుడే జరుగుతా ఉంది సార్.
సార్, అవన్నీ వదిలేయి.
అవును.
ఈ రోజు టైం ఇవ్వండి, రేపు పది గంటలకు మేము వచ్చి అందరూ పాడదు, ఎవరుంటే వాళ్ళని చెప్పండి సార్.
అంతే సార్. సార్ రేపు ఒకసారి టైం ఏంటి సార్? రేపు రేపు మార్నింగ్ పెట్టుకోండి సార్.
రేపు పది గంటలకు టైం అయ్యింది మాకు.
ఏంటి సార్?
Two minutes, okay.
అట్లానే ఏదో ఒకటి మీరు మీడియా
అంతే.
ఒక రోజుకి పోస్ట్ పోన్ చేసి రేపు పదకొండు గంటలకి టెండర్ని పిలిపిస్తారు.
మన ఎన్నికి సార్ సార్ ఒక్క నిమిషం sir.
Thank you, thank you sir. మీకు కూడా సార్ రైతుల పక్షాన వ్యాపారస్తుల పక్షాన దానికి మీకు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం సార్. ఆదాయం రావాలన్నదే మా ఇది సార్, ఇంకేం లేదు సార్. Thank you, నమస్కారం సార్.